Hi hello everyone, welcome back to Drithi Diaries. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. So let's start the video. Khushi, hi hello everyone చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. నేనైతే మా పాపకి ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. మా పాప ఫేస్ ఓపెన్ చేద్దామా? ఓపెన్ చేద్దామా? నీకు నచ్చింది ఇందులో ఉందా? సర్ప్రైజ్ అవుతావా నువ్వు ఇది ఓపెన్ చేయగానే? ఇంకా వావ్ ఖుషి, సర్ప్రైజ్! వావ్, బాగుందా? బాగుందా? ఒక ఫోటో దించండి, పైన కూర్చో. బాగుందా? Very good. పైకి ఎక్కు నువ్వు ఒకసారి. ఓపెన్ చేద్దాం మనం ఇది. Wow surprise! Wow Khushi, mat. బాగుందా? బాగుందా? వావ్, అమ్మమ్మని పిలు, అమ్మమ్మ చూడని చెప్పు. వావ్, బాగుందా? బాగుందా? నీకు నచ్చిందా? అవునా, బాగుందా? ఆన్లైన్ ఉందా? చూసారు కదండి, నేను చెప్తా, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇలా తీసుకున్నానండి. చూసారు కదా ఎంత బాగుందో. మా పాప అయితే చాలా ఎగ్జైట్ అయిపోయింది. మరి మమ్మీని హక్ చేస్తావా? Thank you అమ్మ అనవా? ఇది నేనైతే మా పాప కోసం ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. చాలా చాలా బాగుంది. క్వాలిటీ కూడా చూస్తున్నారు కదా, అన్నీ ఉన్నాయన్నమాట దీని మీద. మా పాపకి అయితే ఆల్రెడీ అన్నీ వచ్చేసాయండి. ఇదేంటి Khushi, what is this? Very good. మా బేబీకి అయితే అన్నీ వచ్చేసాయండి. ఇలా కలర్ఫుల్గా తీసుకోవడం వల్ల కూడా పిల్లలు చాలా ఇష్టంగా ఆడుకుంటారనమాట. మా బేబీకి అయితే చాలా చాలా నచ్చేసింది ఇదైతే. క్వాలిటీ కూడా చాలా బాగుంది. 2 సైడ్స్ ఉందన్నమాట, చూస్తున్నారు కదా. ఇది వాటర్ ప్రూఫ్ అండి, చాలా చాలా బాగుంటుంది. నేను మళ్ళీ ఆల్రెడీ నేను ఒకటి మ్యాట్ కొన్నానండి మా బేబీకి. నేను మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అన్నమాట పని మీద. సో ఇక్కడ కూడా మా బేబీ చాలా ఇష్టంగా కొని మమ్మీ అనేసరికి కొనిచ్చేసాను. ఇక్కడ ఏంటంటే రూట్ మ్యాప్ అనమాట కంప్లీట్గా. చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా రూట్ చూపిస్తూ elephant, elephant, rabbit, what is this, cocoa. ఇదేంటిది? కేక్. ఇదేంటిది? ఇల్లు, హోమ్. చూస్తున్నారు కదండి, చాలా చాలా బాగుంది ఇది కూడా. అంటే పిల్లలు చాలా ఇష్టపడేలాగా. పాండా. ఇదేంటి? టెడ్డీ. టెడ్డీ చూడు, ఏంటిది ఇది? టెడ్డీ. చూస్తున్నారు కదండి, మనకి టాయ్స్ ఫిగర్స్ కూడా చాలా చాలా క్వాలిటీగా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. టూ సైడ్స్ కూడా మనము ఇలా హాఫ్ కూడా వేసుకోవచ్చు అన్నమాట, అంటే మరీ చిన్నపిల్లలు అయితే. వెనక్కి జరుగు. మా బేబీకి అయితే ఇప్పుడు నేను ఇది వేసి చూపిస్తాను చూడండి ఎంత చక్కగా ఆడుకుంటుందో. చూసారు కదండి, చాలా చాలా బాగుంది. మనకి విడ్త్ వచ్చేసి కూడా చాలా బాగుందండి, దాదాపు ఒక 5 3 4 ఫీట్స్ వరకు అయితే ఉందండి. చాలా బాగుంది. మీకు కనుక నచ్చినట్లయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు లింక్ ఓపెన్ చేసి షాప్ చేసేసుకోండి. నేనైతే ఇది మీషోలో తీసుకున్నానండి. చాలా నాకన్నా మా పాపే చాలా ఎగ్జైట్ అవుతుందండి. చూస్తున్నారు కదా, మామకు చూపించు, మామకు చూపించు. బాగుందా? నచ్చిందా నీకు? ఆడుకుంటావా? ఆడుకుంటావా? కూర్చుంటావా దీని మీద? Sit down, sit down, sit down Khushi, sit down, dance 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 Khushi, stand up, dance. బాబు బచ్చుకో, స్లీప్ స్లీప్. ముందుకు జరుగు, ముందుకు జరిగి బచ్చుకో. వా సూపర్, బాగుందా? Stand up. నీ toys. Tiger, butterfly, zebra, banana, apple, zebra. Khushi ఇటు చూడు, ఇటు చూడు ఇంకా అమ్ములు. ఖుషి ఇటు చూడు ఒకసారి, ఇంకా మంచిగా కూర్చో. ఏంటి ఖుషి? ట్రీ, ట్రీ, అది tree. Rabbit. Khushi where is apple? Back side ఉంది, బ్యాక్ సైడ్ ఉంది. యాపిల్ ఎక్కడుంది? Very good. Where is banana? Apple, banana ఎక్కడుంది? Banana, super. Tiger ఎక్కడుంది? టైగర్, సూపర్. ట్రీ ఎక్కడుంది? ట్రీ బొబ్బుంటావా?
చూసారు కదండి, మా బేబీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. ఈ మ్యాట్ జ్యూస్ అయితే చాలా చాలా బాగా యూజ్ అవుతుంది మా బేబీ అయితే. మేము అంటే మా ఇంటి వెనుక కొంచెం ప్లేస్ ఉంటుందన్నమాట. ఇక సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం పీస్ఫుల్గా మైండ్ కోసం అలాగే చల్లగాలి కోసం మేము బయట కూర్చుంటాం ఇలాగా. సో రెగ్యులర్గా అయితే మనం చాప యూజ్ చేస్తాం కదండి బయట కూర్చోడానికి. బట్ పిల్లలకి ఏంటంటే ఇలాంటివి యూజ్ చేయడం వల్ల ఒక చోట కూర్చొని ఆడుకోవడం కానివ్వండి. మా బేబీ చూసారు కదండి, ఆ మ్యాట్ మీద ఉన్న బొమ్మల్ని ఐడెంటిఫై చేసి తన దగ్గర ఉన్న బొమ్మలతో మ్యాచింగ్ చేస్తుందండి. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది మా బేబీ అయితే, చాలా యూస్ఫుల్ అయింది కూడా. చూస్తున్నారు కూడా మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది, తన టాయ్స్ని కూడా తీసుకెళ్ళి మరి అక్కడ ప్లేస్ చేస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఏ యానిమల్ ఉంది, ర్యాబిట్ కానివ్వండి, ఎలిఫెంట్ కానివ్వండి, అలాగా చాలా చాలా ఇంటెలిజెంట్ మా బేబీ అయితే. ఒకసారి చెప్పగానే అన్నీ గుర్తుపెట్టుకోగలుగుతుంది. సో ఈ విధంగా మా బేబీకి అయితే చాలా టైంపాస్ అవుతుందన్నమాట. మనం ఇక అంటే బేబీ ఎంత పని మీద ఉన్నా మనం బేబీల వైపు ఒక కన్ను వేసి ఉంచాల్సిందే ఎలాగైనా. సో మా బేబీకి అయితే అలాంటి ప్రాబ్లం లేదండి. మనం అట్లీస్ట్ ఒక 10 మినిట్స్కి ఒకసారి మా బేబీని చూసినా కానివ్వండి చక్కగా ఆడుకుంటుంది. సో మీ పిల్లలకు కూడా ఇది నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నానండి. చాలా చక్కగా ఆడుకుంటారు. 1 2 3 కానివ్వండి, అలాగే heart shape, triangle shape, rectangle shape, అక్కడ రూట్ మ్యాప్ కానివ్వండి, ఒక హౌస్, ఒక స్కూల్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డయాగ్రామ్స్ ఉన్నాయన్నమాట. చాలా చక్కగా ఆడుకుంటారు పిల్లలైతే. మనకి విడ్త్ కూడా చాలా చాలా బాగుంటుందండి. విడ్త్ కూడా చూస్తున్నారు కదా, మా బేబీస్ అయితే ఎంత చాలా చక్కగా క్యూట్గా ఆడుకుంటున్నారు ఇద్దరు పిల్లలు కూర్చొని. మా బేబీస్కి అయితే చాలా బాగా నచ్చింది. మీ బేబీస్ కూడా అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ లేడీస్ వాళ్ళు కానివ్వండి, ఇంకా బిజీ లైఫ్లో ఉండే వాళ్ళు కానివ్వండి, ఇలాంటి మ్యాట్ కొనడం వల్ల మన పని మనం చక్కగా చేసుకోవచ్చు. అలాగే పిల్లలు కూడా చక్కగా ఒక చోట కూర్చొని ఆడుకుంటారనమాట. మ్యాట్ మందమే చూస్తున్నారు, ఒక గ్లాస్ ఒక స్పూన్ ఇస్తే చాలండి, పిల్లలే ఆడుకుంటూ వాళ్ళే తినేసినట్టు వాళ్ళే వంట వండుకున్నట్టు అయితే చాలా చక్కగా ఆడుకుంటున్నారు. నాకైతే చాలా హ్యాపీగా చాలా యూస్ఫుల్ కూడా అనిపించిందండి. ఇది మనకి మీషోలో నేను చెప్పాను కదండి, 280 250 బిలోనే వస్తుందండి. కాకపోతే మనం కొంచెం కాస్ట్లీది తీసుకోవాలి, కొంచెం క్వాలిటీ ఇంకా బాగుండాలి అని అనుకుంటే మాత్రము 600, 700, 800 వరకు కూడా ఉన్నాయండి. నేను ఇందులో ఈ మ్యాట్లో సంబంధించిన డిఫరెంట్ టైప్ ఆఫ్ కూడా నేను మీకు మన ఛానల్ అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఇది ఒక మంచి యూస్ఫుల్ వీడియో, కొంతమందికైనా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. మీ పిల్లల ఫేస్లో హ్యాపీనెస్ కోసమైనా మీరు మ్యాట్ తీసుకోవాల్సిందేనండి. చాలా చక్కగా ఆడుకుంటున్నారు మా పిల్లలైతే. ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్, అలాగే యూస్ఫుల్ వీడియోస్, అలాగే ఆన్లైన్ రివ్యూ వీడియోస్, అలాగే మెయిన్గా బేబీ టాయ్స్ గురించి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చే వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. So keep watching Drithi Diaries. Bye bye.